ఆయన సన్మానింపజేసే అనుభవంలోనికి నాలుగు, ఐదో మాట చూద్దాం. మనకు టైం అయిపోతుంది కనుక ముగించుకుంటాం క్లుప్తంగా మూడు మాటలతో. దయచేసి చూడండి, ఐదోది పరిశుద్ధ గ్రంథంలో ఒలివ చెట్టుకున్న మరొక లక్షణం ఇస్తుంది. దయచేసి యిర్మీయా గ్రంథం చూద్దాం. యిర్మీయా గ్రంథం, దయచేసి యిర్మీయా గ్రంథం 11వ అధ్యాయము, యిర్మీయా గ్రంథం 11వ అధ్యాయం 16 వచనం దయచేసి చదవండి. యిర్మీయా 11:16.
పచ్చని ఫలము గల పచ్చని ఒలీవ చెట్టని యెహోవా నీకు పేరు పెట్టెను.
చూడండి, దేవుడు పేరు పెడుతున్నాడు. 11వ అధ్యాయంలో మనం 16లో చూస్తాం. ఏమి రాబడింది ఇక్కడ 11:16లో? అది చక్కని ఫలము గల పచ్చని ఒలివ చెట్టని యెహోవా నీకు పేరు పెట్టెను. కనుక దేవుడే పేరు పెడుతున్నాడంట, నీవు చక్కని ఫలములు గల ఒలివ చెట్టు అంటే ఇక్కడ మనం ఐదో లక్షణం ఏంటంటే, ఈ చెట్టుకున్న ఐదో లక్షణం ఏంటంటే ఏమున్నాయంట? చక్కని ఫలములు కలిగిన ఒలివ చెట్టు. చక్కని ఫలాలు అంటే మంచి ఫలాలు అర్థం. మంచి ఫలాలు ఉన్నాయి బైబిల్లో, కాని ఫలాలు ఉన్నాయి బైబిల్లో, చేదు ఫలాలు ఉన్నాయి. కనుక మనము మంచి ఫలాలు, కాని ఫలాలు, పిచ్చివి, తినదగినవి, తినదగనివి ఉన్నాయి. కాబట్టి ఏ పడితే తింటే అవి కూడా మనకేం చేస్తాయి? అనారోగ్యం. అవి కొంతమంది కొన్ని ఫలాలు అడవుల్లో ఉంటాయి, తినకూడని తింటే అవి ప్రాణహాని కూడా కలుగజేస్తాయి. పిచ్చివి ఉంటాయి, వాటిలో వెర్రివి ఉంటాయి. కాబట్టి గమనించండి, ఇక్కడ ఐదోది ఏంటంటే ఈ ఒలివ చెట్టు మంచిది. ఎందుకు దేవుడు ఎందుకు ఒలివ చెట్టుతో పోల్చంటే అవి చక్కని ఫలాలు కలిగిన పచ్చని ఒలివ చెట్టు, చక్కని ఫలాలు ఉన్నాయంట. అంటే మంచి ఫలాలు కలిగిన పచ్చని ఒలివ చెట్టు. ఐదోదిగా దేవుని బిడ్డ జ్ఞాపకం చేసుకుంటే చక్కని ఫలాలు ఉన్నాయి, మంచి ఫలాలు ఉన్నాయి. కనుక మన జీవితాల్లో కూడా ఫలాలు ఉండాలి. పిల్లలు వారి చిన్నప్పటి నుంచి మంచి ఫలాలు వల్ల కనపడాలి. రక్షించబడిన దేవుని బిడ్డలు మన జీవితాల్లో కూడా మంచి ఫలాలు మనకు కనబడాల. గలతీ పత్రికలో పౌలు గారు అన్నారు కదా, అయితే ఆత్మ ఫలమేమనగా, ఆత్మ ఫలము అది ఏకవచనం. ఆత్మ ఫలములో 9 రకాలు ఉన్నాయి. ప్రేమ, సంతోషం, దీర్ఘశాంతం, సమాధానం, దయాళత్వం, మంచితనం, సాత్వికము, ఆశా నిగ్రహం. ఇవన్నీ ఒక్క ఆత్మ ఫలములో 9 ఉన్నాయి. ఒక మన కమలా పండు ఒకటే పండులో కొన్ని తొనలు ఉన్నట్లుగా ఆత్మ ఫలములో ఇవన్నీ ఉన్నాయి. అట్లనే అలాగే మనం చూస్తే ఫలములు అన్నాడు ఇక్కడ. ఇక్కడ మనం చూస్తే ఏంటి? ఫలములు అన్నాడు ఇక్కడ. ఇక్కడ చూస్తే చక్కని ఫలము, చక్కని ఫలము గల పచ్చని. ఇక్కడ మనం చూస్తే ఫలములు ఫలించాలని మత్తయి సువార్తలో ఉంటుంది, అక్కడ బహువచనం ఉంటుంది. అంటే మంచి ఫలాలు, మంచి ఫలాలు ఫలించేవారు ఉన్నారు. ఫలాలు ఫలించే అంటే ఐదోదిగా మనం పిల్లలు గమనించండి, మంచి ఫలాలు మన జీవితాల్లో మనకు కనబడాలండి. తల్లిదండ్రులుగా మన జీవితాల్లో ఫలాలు కనబడి దేవుడు ఆశిస్తున్నాడు. ఆయన ఒక రోజున ఖర్జూరం చెట్టు దగ్గరికి వెళ్ళి చూసినాడు. ఆ చెట్టు దగ్గర ఆకలి కొన్నాడు. ఆ మార్గంలో పోతే ఆకలి కొని ఆ చెట్టు దగ్గరికి వచ్చి చూసినాడు. ఆకలితో యేసుప్రభు వచ్చి అక్కడ ఆ అంజూరు చెట్టుకున్న లక్షణం ఏంటంటే ఆ చెట్టుకి ఆకులు ఉన్నాయంటే ఆ తొడ కింద ఆకు తొడ ఉంటుంది కదా, తొడ ఉంటుంది, ఆ దాని కిందనే కాయలు ఉంటాయి. మనం చాలా మంది చూస్తే ఈ మధ్య కనబడుతున్నాయి. ఆ తొడిమి కిందనే వెంటనే ఆకు తొడిమి కిందనే మనకు అంజూరపు కాయలు వస్తూ ఉంటాయి. అంటే అక్కడ చెట్టు చాలా ఉంది, పెద్దగా ఉంది, చెట్టు కింద ఆకులు ఉన్నాయి. కానీ యేసు ప్రభు చూస్తే ఆ చెట్టుకి ఏమి లేవంట?
ఒక్క ఫలము కూడా లేని పరిస్థితి. అందుకే అక్కడ ఏం చేశాడు ప్రభు? ఆ చెట్టుని ఇక ఎన్నటికి నీవు కాపుగా కాయకుందుగాక అని శపించబడ. అంటే చూడండి, అది శపించబడతా వచ్చిన చెట్టు. అది ఏ చెట్టు? ఫలాలు లేని చెట్టు. ఇశ్రాయేలు గురించి ఉంది, నేను ఒక ద్రాక్ష చెట్టుని ఐగుప్తులోంచి తీసుకొచ్చి కనానులో నాటితిని, అది ఏ కాయలు కాసిందంట? కారు ద్రాక్షలు కాసింది, చేదు ద్రాక్షలు కాసింది, కాని ఫలాలు కాస్తున్నాయి, పిచ్చి ఫలాలు కాస్తున్నాయి. కొన్ని చెట్లు చూస్తే ఫలాలే లేవు. ఈ లోకంలో చాలా మంది భక్తుల జీవితాల్లో, పిల్లల జీవితాల్లో, పెద్దవారి జీవితాల్లో ఫలాలు కనబడతల్లా, ఆకులే కనబడుతున్నాయి కదా, నీకు ఫలాలు కనపడతలేదు అంటండి. వాళ్ళ జీవితాల్లో చూస్తే కొంతమంది పిల్లలు పెద్ద పెద్ద షూ వేసుకుంటారు, బట్టలు వేసుకుని మంచి మంచి టిక్ టాక్ రెడీ అవుతారు, తప్పు కాదు. కానీ ఎంటెక్, బీటెక్, హైటెక్ ఎన్నో చేస్తున్నారు, ఓకే, తప్పు కాదు. కానీ అయితే వాళ్ళ జీవితాల్లో పైకి చూస్తే ఎంతో రకాలుగా డామినేషన్, డప్పు డార్పాలు కలిగి ఉంటున్నారు. కానీ అంతరంగం స్థితి చూస్తే, దేవుడు అంతరంగం చూసినప్పుడు ఏమైనా ఫలాలు ఉన్నాయా వారిలో? మారు మనసు తగిన ఫలం ఉందా? ప్రేమ ఫలం ఉందా? పరిశుద్ధ ఫలం ఉందా? నీతి ఫలం ఉందా? సమాధాన ఫలం ఉందా? దేవుడు పిల్లలను చూస్తున్నాడు. ఆ పిల్లల్లో ఆ ఫలాలు లేకపోతే దేవుడు ఎంత బాధపడతాడండి. ఆ పిల్లలు ఆ ఫలాలు లేవు, కానీ పైపెచ్చి ఏ ఫలాలు కనబడుతుందంటే కక్ష అనే ఫలం, క్రోధం అనే ఫలం, భయంకరంగా నరహత్య అనే ఫలాలు. చిన్నప్పుడే పిల్లలు ఇతరులను చంపుతున్నారు, భయంకరంగా చెడు కార్యాలు చేస్తున్నారు, పాప ఫలాలుగా ఫలిస్తున్నారు, వెర్రి ఫలాలు ఫలిస్తున్నారు, చెడు కాయలు కాస్తున్నారు, అసహ్యమైన కాయలు కలుస్తున్నారు. కొంతమంది జీవితాల్లో కాయలే లేని పిల్లలుగా ఉన్నారు. మన పిల్లలు ఎట్లాగా ఉన్నారు, మనం ఎలాగున్నాం ఈ రాత్రి సమయంలో ప్రియులారా? కాబట్టి మనం చూస్తే ఐదోది చక్కని ఫలాలండి. ఇక్కడ మనం ఐదో చూస్తే దీనికి ఇంకో ఫలం చూస్తే ఒలివ చెట్టుకు లక్షణం ఏంటంటే, ఒలివ చెట్టు కాండము, ఏర్లు, జాగ్రత్తగా గమనించండి బైబిల్ వాక్యానుసారంగా, శాస్త్రీయపరంగా, సైన్స్ ప్రకారంగా కాండం, ఏర్లు, కాండము, ఆకులు, కాయలు మొత్తం టోటల్ గా ఉపయోగపడే చెట్టు ఏం తెలుసా? ఒలివ చెట్టు. మనం చూస్తాం బొప్పాయి చెట్టు ఉంది, కాయలు ఉపయోగపడతాయి, కానీ దాని కర్ర ఏమైనా ఇంటి ఇల్లు వేసుకుంటామంటే ఏమన్నా కప్పు ఉపయోగపడతా? దాని కర్ర ఉపయోగపడదు, కాయలే. మునగ చెట్టు ఉన్నాయి, కర్ర కాయలు ఉపయోగపడతాయి, ఆకు ఉపయోగపడచ్చు, కానీ వాటి కర్రలు మనకు దేనికి ఉపయోగపడవు. అయితే ఈ ఒలివ చెట్టు ఏంటంటే టోటల్ గా దాని ఆకులు ఆలివ్ సోప్స్ ఉపయోగిస్తున్నారు, ఆలివ్ ఆయిల్ నూనెకు ఉపయోగిస్తున్నారు, సోప్స్ కు వాడుతున్నారు. అలాగే దేవుని మందిరంలో మనం ఇందాక చూసాం నిర్గమకాండ 20 అధ్యాయంలో దేవుని మందిరంలో దీపాలకు నూనె వాడుతున్నారు. అలాగే ఒలివ నూనెతో అభిషేక తైలంకు వాడుతున్నారు. అలాగే మనం చూస్తే కాయలు, చక్కని ఫలాలు, తినగలిగిన కాయలు ఉన్నాయి, ఆకులు ఉన్నాయి, వాటి చెట్లు కొమ్మలు ఉపయోగపడుతున్నాయి, అవి గట్టి ఆ మొద్దు కొమ్మలు కూడా ఉపయోగపడుతున్నాయి. ఇలాగ టోటల్ గా మనం చూస్తే ఐదోది ఏంటంటే దేవుని కొరకు ఉపయోగపడే చెట్టు, పూర్తిగా టోటల్ గా ఉపయోగపడే చెట్టు దేవునికంటే అద్భుతమైన చెట్టు ఒలివ చెట్టు. అందుకే దేవుడు ఒలివ మొక్కల వలె ఉండాలని ఆశిస్తున్నాడు. మన జీవితాలు టోటల్ గా మనం పూర్తిగా మన జీవితము సరే రక్షణ పొందక మునుపు అది ఓకే అయిపోయింది, దాని జీవితం ఆ జీవితం ద్వారా దేవునికి ఉపయోగం లేదు. రక్షణ పొందిన ఆ రోజు నుండి మనం జీవించే జీవితము చనిపోయేంత వరకు దేవునికి ఉపయోగపడుతున్నామా? ఇదిగో ఒనేసిము ఒకప్పుడు దొంగ, ఎవరికి పనికిరాడు. ఈ లోకంలో చాలా మంది పనికిరాని ఒనేసిములాగా ఉన్నారు, దేవునికి ఉపయోగపడని వారు ఉన్నారు. అయితే అద్భుతం, దేవుని స్తోత్రం ఏంటంటే ఒనేసిము మారు మనసు పొందిన తర్వాత అపోస్తలుడు పౌలు అంటాడు ఫిలేమోనుకు రాసిన పత్రికలో, ఇప్పుడు దేవునికి నాకును దైవజనుడికి, అక్కడ ఒనేసిము యజమానుడికి ఇప్పుడు మనకు ఎలాంటి వాడు అంటే ఇప్పుడు ప్రయోజనకరమైన వాడు, ఉపయోగకరమైన వాడు. అంటే ఉపయోగకరమైన వాడుగా చేయబడ్డాడు. ఎప్పుడైతే రక్షించబడతామో ఈ ఉపయోగకరమైన అనుభవాలకు దేవుడు మనల్ని ఉపయోగించుకొని ఆశిస్తున్నాడు. లార్డ్ యూజ్ మీ, నన్ను ఉపయోగించుకున్నాను. కనుక ప్రభువుకు అప్పగించుకుంటే రక్షించబడిన వారిని దేవుడు ఉపయోగించుకుంటున్నాడండి. అందుకే మనం చూస్తున్న అనేకులు రక్షణ పొంది దేవునికి ఉపయోగకరమైన వ్యక్తులుగా చేయబడుతున్నారు. అనేకులు సువార్తికులు, మిషనరీలు, కాపర్లు, దైవజనులు, అనేక మంది చిన్నపిల్లలు సైతం కూడా ఉపయోగపడుతున్నప్పుడు చాలా సంతోషకరం, దేవునికి మహిమ. కాబట్టి గమనించండి, అయితే దేవునికి ఉపయోగపడే వారు ఉన్నారు, ప్రభు స్తోత్రం. అయితే చాలా మంది ప్రపంచంలో ఎక్కువ మంది ఉపయోగపడని పిల్లలు, పెద్దవారు ఎంతో మంది ఉన్నారు. మనం ఎలాగున్నాం? ఒలీవ చెట్టు కాయలతో ఇటు టోటల్ గా చెప్పంటే దేవునికి ఎంతో ఉపయోగకరమైంది. దేవుని ప్రత్యక్ష గుడారంలో కావచ్చు, ఆయన మందిరంలో కావచ్చు, దేవుని సన్మానించే విషయంలో కావచ్చు, మనుషుల కొరకు కావచ్చు, ఆయన ప్రజల కొరకే. ఐదు రెండు మార్చి చెప్పి ముగిస్తాం. చివరికి చూడండి, దయచేసి ఆరో సందర్భంలో గుర్తుపెట్టుకుందాం. ఒలీవలకున్న శ్రేష్టమైన లక్షణాలు మనం చూస్తున్నాం. దయచేసి పరిశుద్ధ గ్రంథంలో ఆరో విషయానికి వస్తాం. దయచేసి ఒలీవ చెట్టు ఎందుకు దేవుడు పోల్చ అలా ఉండాలి ఎందుకు చెప్తున్నాడంటే ఆరోదిగా పరిశుద్ధ గ్రంథంలో చూద్దాం. దేవుని గ్రంథంలోంచి ఆరో మాట మనం చూస్తే ఇక్కడ దయచేసి చూద్దాం. ఆరో సంగతికి మనం చూస్తే లూకా సువార్త ఒక మాట ఉంది. దయచేసి మత్తయి సువార్త చూద్దామండి. మత్తయి సువార్త 24 అధ్యాయం చూడండి. మత్తయి సువార్త 24 అధ్యాయం, మత్తయి సువార్త 24 అధ్యాయం 3వ వచనం చదవండి. 24:3.
ఆయన ఒలీవల కొండ మీద కూర్చుని ఉన్నప్పుడు శిష్యులు ఆయన యొద్దకు ఏకాంతంగా వచ్చి, ఇవి ఎప్పుడు జరుగును?
ఆయన ఒలీవ కొండ మీద కూర్చున్నప్పుడు శిష్యులు ఆయన వద్దకు వచ్చి ఎప్పుడు జరుగును రాకడికి, యుగ సమాప్తికి రాకడకు సూచనలు.
ఈ యుగ సమాప్తి
చాలు. ఇక్కడ మనం గమనిస్తే యేసు ప్రభు వారు ఒక దినం కొండ మీద అన్నారు. ఏ కొండ మీద కూర్చున్నాడు ఆయన? ఒలీవ కొండ మీద కూర్చున్నాడు. ఒలీవ కొండ మీద కూర్చున్నప్పుడు ఆ కొండ దగ్గరికి ఎవరు వచ్చారు? యేసు ప్రభు దగ్గరికి ఇప్పుడు శిష్యులు వచ్చారు. ఎలాగొచ్చారంట? ఏకాంతంగా వచ్చారు. అంటే ఇంక జనసమూహాలతో రాలేదు. కొన్ని సందర్భాలు జనసమూహాలు వస్తుంటాయి. అది కొండ మీద ప్రసంగులు జనసమూహాలు ఉన్నాయి. ఆయన రోడ్డు మీద వెళ్తున్నప్పుడు చాలా జనసమూహాలు వస్తుంటారు. కానీ ఇక్కడ ఈ కొండ మీదకి వచ్చినప్పుడు మాత్రం యేసు ప్రభు ఒక్కడే ఉన్నాడు. ఈ శిష్యులు ఏకాంతంగా వచ్చారు. అంటే ఏ జనసమూహాలు లేరు, శిష్యులు ప్రభు ఉన్నారు. అది ఏకాంతం. ఆ టైంలో ఒలివ కొండ మీదకి వచ్చినప్పుడు యేసయ్యా, ఈ యుగ సమాప్తికి మీరు రాకడ సూచనలు అంటే అప్పుడు ప్రభు చెప్పాడు, యుద్ధాలు, భూకంపాలు, తెగుళ్ళు, అనేక కరువులు, పాపం పెరిగిపోస్తాయి, రాజ్యం మీద రాజ్యం వేస్తాయి, ఎన్నో భయంకరమైన కార్యాలు, పాపం విస్తరిస్తాయి, ప్రేమలు చల్లరిపోతాయి, అక్రమం విస్తరిస్తుంది, ఇంత భయంకరమైన పరిస్థితులు సంభవిస్తాయని కొన్ని సూచనలు ప్రభు సెలవిస్తూ వచ్చినారు. ప్రస్తుతం మనం చూస్తున్న భూమి మీద యుద్ధాలు, రష్యా, ఉక్రెయిన్, ఇజ్రాయెల్ దేశం, గాజా, పాలస్తీనా చుట్టుపక్కల ప్రాంతాలు, హమాస్ తీవ్రవాదులు, ఎంతో భయంకరమైన పరిస్థితి మనం చూస్తున్నాం. యుద్ధాలు, తెగుళ్ళు, కరువులు, భూకంపాలు మనం కల్లారా చూస్తున్నాం, చెవులారా వింటున్నాం. పిల్లలు జ్ఞాపకం చేసుకోండి. అంటే ఒలివ కొండ మీద అక్కడ యేసు ప్రభువారు రాకడ గురించిన విషయాలు చెప్తొచ్చాడు ఒలివ కొండ మీద. అదే మనం గమనిస్తే అపోస్తలుల కార్యం 1వ అధ్యాయంలో ఒకటి ఏంటంటే అక్కడ రాయబడిన మాట, ఈ ఒలివ కొండ మీద ఇంకో సందర్భం నేర్చుకోవచ్చు అండి. ఏంటంటే ఈ ఒలివ కొండ మీద యేసుక్రీస్తు వారు బైబిల్లో ఉంది, ఇంకా టైం ఎక్కువ కనుక అక్కడ లూకా సువార్త 22:40లో ఆయన ఏకాంతంగా ఒలివ కొండకు వెళ్లి రాత్రంతా గడుపుతూ వచ్చిన రాయబడింది. అంతటా ఎవరింటికి వారు వెళ్ళి యోహాను సువార్త రాయబడింది, యేసుక్రీస్తు మాత్రమే ఒలివ కొండకు వెళ్ళారు. ఎందుకు యేసు ప్రభు ఒలివ కొండకు వెళ్ళేవాడు చెప్పండి? ఏం చేస్తాడు ఒలివ కొండకు వెళ్ళి యేసు ప్రభు వారైనా? నిద్రపోతాడా? విశ్రాంతి తీసుకుంటున్నాడా? ఏం చేస్తాడు ఒలివ కొండ మీద యేసు ప్రభు వెళ్ళి రాత్రి టైంలో? తండ్రికి రాత్రంతా ప్రార్థన చేస్తూ ఉంటాడు. అంటే ఒలివ కొండ మనకు ఆ రోజు ఏ లక్షణం జరుగుతుంది తెలుసా? ఈ ఒలివ కొండ అనుభవంలోకి రావాలంటే ఆ రోజు మనం ప్రార్థన అనుభవంలోకి రావాలి. తల్లిదండ్రులుగా ప్రార్థించే వారు ఉండాలి. ఇక్కడ చేరొచ్చిన ప్రతి ఒక్కరూ బిడ్డలుగా ప్రార్థించే వారు ఉండాలి. మెర్సీ కూడా అలాగా అనుభవంలోకి, ప్రార్థన అనుభవంలోనికి కనుక ప్రభు కృప బట్టి ఇద్దరు రక్షించబడ్డారు, సంతోషము. మరి దేవుని అనుభవం, దేవుని సన్నిధి కలిగి ఉన్నారు, మంచిది. ఇంకా దేవుని ఎదగాలి, దేవునికి మహిమ రావాలి. కాబట్టి గమనించండి, అంటే ప్రార్థన జీవితం ఒలివ కొండ మీద తండ్రితో ఏకాంతంగా ప్రార్థన గడుపుతాడు రాత్రంతా కూడా ఆయన అక్కడ రాడింది. ఆయన వాడుక చొప్పున ఒలివ కొండకు వెళ్ళేవాడు. ఏంటి ఆ వాడుకంటే ప్రార్థన, రాత్రంతా ప్రార్థనలో ఒలివ కొండ అనుభవంలో మనం కనుక ఆరోది ప్రార్థనా జీవితం మనం నేర్చుకొని ప్రార్థన జీవితం మనం కలిగి ఉండాలి. చివరి మాట ఏడోది ఏంటంటే ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారు ఒలివ కొండ మీద ఆ విషయాలు చెప్తూ అపొస్తలుల కార్యం 1:12-19 ఏముంటుందంటే అక్కడ 1వ అధ్యాయము 12వ అధ్యాయం అక్కడ ఏమంటే, ఆ గలిలయ మనుషులు మీరు ఎందుకు ఇలాగ చూస్తున్నారు? ఆ టైంలో చూస్తాం యేసుక్రీస్తు వారు ఎలాగైనా ఆ రోడ్డు వెళ్ళిపోతూ చూస్తారు, మళ్ళా అలాగే తిరిగి వస్తారు. అంటే ఆయన ఒలివ కొండ దగ్గర నుంచి అక్కడ ఏం చేస్తే తెలుసండి, పరలోకానికి ఏమంటే ఆయన ఆరోహణ వెళ్ళిపోయినాడు. పరలోకం అక్కడ ఒలివ కొండ మీదనే రాకడ సూచన చెప్పినాడు. ఒలివ కొండ నుంచి అక్కడి నుంచే యేసుక్రీస్తు వారు పరలోకానికి ఆరోహణ అయిపోయినాడు. ఇంకొక మాట చూస్తే జెకర్యా గ్రంథంలో మాట ఉంటుంది. ఆయన జెకర్యా గ్రంథం 4వ అధ్యాయంలో మరి 12వ వచనంలో అక్కడ మాట ఏమిటంటే, యేసుక్రీస్తు ప్రభువారు ఆ ఒలివ కొండ మీద ఒక దినమున అడుగు పెట్టబోతున్నాడు. అంటే సంఘం ఎత్తబడిన తర్వాత, మధ్యాకాశంలో సంఘం ఎత్తబడిన తర్వాత ఒక టైం రాబోతుంది. యేసు ప్రభు మరలా ఒకసారి భూమి మీదకి వచ్చారు, 33.5 సంవత్సరాలు జీవించాడు. మరలా సంఘం ఎత్తబడిన తర్వాత 7 ఏండ్ల ఆ విందు మధ్యాకాశం అయిన తర్వాత యేసుక్రీస్తు ప్రభువారు మరలా ఒలివ కొండ మీద అడుగు పెట్టబోతున్నాడు. ఒలివ కొండ అనే పేరు బైబిల్లో ఎందుకు రాయబడింది, ఎందుకు ఆ పదం ఉందంటే, ఈ ఒలివ కొండ అక్కడ యెరూషలేములో సమీపాన ఉన్న కొండ, ఆ కొండ మీద ఎక్కువగా ఒలివ చెట్లు ఉంటాయి.
ఆ ఒలివ చెట్లు ఎక్కువగా ఉంటుంది దాన్ని బట్టి ఆ కొండకు ఒలివ కొండ అని పేరు వచ్చింది. దావీదు రాజు కూడా రెహబాము తరుగుతున్నప్పుడు తల మీద ముసుగు వేసుకొని చెప్పులు లేకుండా ఏడ్చుకుంటూ ఒలివ కొండకు ఎక్కి వెళ్తూ ఉంటాడు, ఒలివ చెట్ల కొండకు. యేసుక్రీస్తు ప్రభువారు ఆయన ఒలివ కొండ మీద మరి రాత్రి ప్రార్థన చేస్తూ ఒలివ కొండ మీద కూర్చొని ఆ రాకడ సూచనలు, యుగ సమాప్తి సూచనలు చెప్తూ వచ్చినారు. ఈ ఒలివ కొండ నుంచి ఆయన యేసు ప్రభువారు పరలోకానికి ఆరోహణ వెళ్ళిపోయినాడు. యేసుక్రీస్తు ప్రభువారు మరలా ఒక దినాన ఆయన ఒలివ కొండ మీద అడుగు పెట్టబోతున్నాడు. ఈ భూమి మీద ఒలివ కొండ మీద అడుగు పెట్టబోతున్నాడు. ఈ ఒలివ కొండ మీద అడుగు పెట్టినప్పుడు ఆ దినం భయంకరమైన పరిస్థితులు రాబోతున్నాయి, ఉగ్రత. అయితే చూడండి పిల్లలు గమనించండి, ఆ ఉగ్ర దినం ఆ దినం కాదు, కానీ ఈసారి యేసుక్రీస్తు ఉగ్రుడై కొదమ సింహములు రాబోతున్నాడు. ఫస్ట్ గొర్రె పిల్ల వచ్చాడు ఆయన. ఈ రాత్రి పిల్లలు గమనించి ఏడో మాటకు మనం చూస్తుంటే ఆ యేసుక్రీస్తు ప్రభు రాకడ సమీపంగా ఉంది. ఆ రాకడ మనం సిద్ధపడాలి. ఆరోది ప్రార్థన జీవితం కలిగి ఉండాలి, ఒలివ కొండ అనుభవం. ఏడోది మనము ప్రభు రాబోతున్న రాకడ చూసి గుర్తించి రాకడకు మనం సిద్ధపడిన వారమే. ప్రభు వచ్చినప్పుడు ఆకాశం మధ్యాకాశం ఎత్తబడిన అనుభవం మనం కలిగి ఉండాలి. అత్తబడి కాకుండా ముగింపులు చూస్తుంది. ఈ ఒలివ చెట్టుకు శ్రేష్టమైన విషయం ఏంటంటే ఆదికాండం 6వ అధ్యాయంలో చక్కని మాట ఏంటంటే ఆదికాండంలో మాట రాబడింది. ఈ ఒలివ అనే పదము బైబిల్లో మనం చూస్తే సుమారు 55 సార్లు మనకు బైబిల్లో వస్తుందండి. ఒలివ అనే మాట బైబిల్లో 55 సార్లు మనకు కనబడుతూ ఉంటది. ఈ ఒలివను మనం ఇందాక ఉపయోగపడుతుంది చెప్పుకున్నాం కదండి, ఆకులు, వాటి కాయలు, కాండం అన్ని ఉపయోగపడుతుంది చెప్పుకున్నాం కదా. బైబిల్లో మనకి రెఫరెన్స్ కూడా ఉంటుంది. మొదటి రాజుల గ్రంథంలో మీరు తీర్థం 6వ అధ్యాయం 32, 33లో యెరూషలేము దేవుని మందిరం కట్టేటప్పుడు తలుపులకు ఒలివ చెట్టును ఉపయోగించారు. మనం టేకు లెబనం మనం టేకు చెట్లు వాడుకుంటాం తలుపులకి. అక్కడ ఒలివ చెట్లను అక్కడ రాయబడిన బైబిల్ ఉంది. మొదటి రాజులు 6వ అధ్యాయం 32, 33లో తలుపులు కొరకే ఒలివ చెట్లు వాటిని ఆడారు. తర్వాత నిలువు కమ్ములను ఉపయోగిస్తూ వచ్చినారు, నిలువు కమ్ముల కొరకు వాడుతూ వచ్చారు. అక్కడ మనం చూసినప్పుడు దేవుని రాబడింది రాజుల గ్రంథం మనం చూస్తే తర్వాత కెరూబులు కొరకే ఒలివ చెట్టునే కెరూబులు తయారు చేస్తూ వచ్చారు. కెరూబులు, తలుపులు, నిలువు కమ్ములు యెరూషలేము దేవుని ఆలయంలో. ఈ రీతిగా మనం కాయలు, కాండము, కాయలు, ఆకులు ఇవన్నీ టోటల్గా ఉపయోగించి మనం. అందుకే మనం చూస్తే ఏడోది దీనికి శ్రేష్టమైన లక్ష్యం ఏంటంటే ముగింపులో ఆది కాండంలో మనం గమనిస్తే నోవహు కాలంలో ఏం చేశాడండి? ఇక్కడ జలప్రళయం అయిపోయిన తర్వాత నీరు తగ్గిన పంపించిన కొరకే కాకిని పంపించాడు. కాకి వెళ్ళి అటు ఇటు తిరిగి ఇటు తిరిగి అది మళ్ళా తిరిగి రానే రాలా. ఎక్కడ చచ్చిపోయిన శవాలు వాటి తినుకుంటా ఉంటా వచ్చింది. ఆ తర్వాత ఏం చేశాడు దేవుడు? ఆ నోవహు ఏం చేశాడు? పావురం పంపాడు. ఇప్పుడు పావురం పంపితే పావురం ఏం చేసిందంటే అక్కడ ఒలివ చెట్లు ఏం చేసిందంట? లేత కొమ్మలు తుంచుకొని వచ్చిందండి. లేత కొమ్మను తుంచుకొని వచ్చింది. ఇప్పుడు ఆ లేత కొమ్మను తుంచుకుని రాగానే ఆ ఒలివ కొమ్మ లేత కొమ్మ చూసినప్పుడు అంటే నీటి జలప్రలయం చేత అప్పటికే భూమి మీద మనుషులు, జీవరాశులు, చెట్లు, ఎందుకంటే పర్వతాలు మునిగిపోయినాయి. అరారాతు కొండలు, రష్యా ఆ ప్రాంతంలో సరిహద్దులో ఉంటాయి కొండలు, ఇప్పుడు కొన్ని అరారాతు కొండలు. అరారాతు కొండల మీదకి ఓడెక్కింది నోవహు ఓడ. ఈ పర్వతాలు మునిగిపోతే ఇంక భూమి మీద చెట్లు ఉంటాయా? ఇప్పుడు చెట్లు పెద్దయా, పర్వతాలు పెద్దయా?
పర్వతాలు కదండి. కాబట్టి పర్వతాలే మునిగిపోయినాయి. ఇంక భూమి మీద చెట్లు కూడా ఏ జీవరాశి లేదు, చెట్లు కూడా అన్ని చనిపోయినాయి. నీరు చిచ్చు వల్ల చెట్లు కూడా చచ్చిపోతాయి, మొత్తం చచ్చిపోయినాయి. కానీ ఏ చెట్టు చావదు తెలుసా? ఒలివ చెట్టు ఒక్కటే చావలా బతికుంది. మీరు గమనించండి, ఆ ఒలివ ఆకుల కోసం తీసుకొచ్చింది పావురం. అంటే భూమి మీద ఉన్న జీవరాశి మనుషులందరూ తుడిపెట్టబడ్డారు, 8 మంది తప్పక, ఓళ్ళ వారు తప్పక భూమి మీద ఉన్న జీవరాశులు చెట్లు సమస్తము నశించిపోయినాయి, మొత్తము ఖాళీ అయిపోయింది. కానీ ఒలివ చెట్టు మాత్రమే ఏం తెలుసా, అది బ్రతికి సజీవంగా పచ్చగా ఉంది. ఇలా జ్ఞాపకం చేసుకోండి. పచ్చని ఒలివ మొక్క ఆకులు తీసుకుని వచ్చినాయంటే ఒలివ చెట్టుకి ఏం లేదు తెలుసా, సజీవంగా ఉండదు, చావు లేదు, చావు లేదు. అంటే ఏం చూపిస్తుంది తెలుసా? ఎటర్నల్ లైఫ్, నిత్య జీవము. దేవుని ప్రజలు. అందుకే దేవుడు అంటున్నాడు, మీరు ఒలివ మొక్కలాగా ఉండాలి, మీరు నిత్య జీవం పొందుకోవాలి. ఈ లోకంలో 70 సంవత్సరాలు 80 సంవత్సరాలు పాపంలో జీవించి నరకానికి వెళ్ళడం దేవునికి ఇష్టం లేదు. భయంకర ఇష్టానుసారంగా వారు ప్రవర్తించే నిత్య నరకంలో అగ్నిగుండంలో కావడానికి ఇష్టం లేదు. దేవుడు అన్నాడు, నిత్య జీవపు దాత ఆయన, నా గొర్రెలకు నేను జీవం ఇస్తున్నాను, ఇదిగో కుమారుని విశ్వసించేవాడు నిత్య జీవం గలవాడు. ఈ చావు లేని చెట్టు ఒలివ చెట్టు, అలాగే దేవుడి బిడ్డలకు కూడా చావు లేని వాడు. అంటే రెండవ మరణం లేదు మానవులకు. రెండవ మరణం అంటే రక్షించబడ్డ వారికి, ఆయన పిల్లలుగా ఎవరైతే ఒలివ మొక్క అనుభవంలో చేపడుతున్నారో వాళ్ళకి రెండవ మరణానికి వారి పైన అధికారం లేదు, రెండవ మరణానికి. కాబట్టి రెండవ మరణం తప్పించబడి వారు ఏం చేస్తారండి? నిత్యమైన జీవములో ప్రవేశిస్తారు. నిత్య పరలోక రాజ్యం, నిత్యము దేవునితో జీవించే నిత్య జీవానికి సాదృశ్యంగా చావు లేదు. ఇక్కడ మనం చూస్తే పిల్లలు గమనించే ఒలివ చెట్లు ఈ ప్రాంతాలు ఇప్పుడు మనం అక్కడ వీడియోస్ మనం కనబడుతుంటాయండి. ఆ ప్రాంతం ఇప్పుడు కూడా పెద్ద పెద్ద మొద్దులు ఉంటాయి. అవి యేసుక్రీస్తు వారి టైంలో ఉన్న చెట్లు కూడా ఇప్పటికి ఉన్నాయి. అంటే సుమారు 2000 సంవత్సరాలు. అంటే ఇప్పటికీ ఆ పెద్ద పెద్ద మొద్దులు చూసినప్పుడు కొన్ని వందల సంవత్సరాలు, ఎక్కువ సంవత్సరాలు బతికే చెట్టు ఉంది తెలుసా బైబిల్లో? ఒలివ చెట్టే. చావులేని చెట్టు ఒలివ చెట్టు. కాబట్టి మనం బైబిల్ గమనిస్తే ఇంతవరకు ఒలివకున్న ఈ శ్రేష్ఠ లక్షణం మనం చూస్తూ వచ్చాం. అందుకే ఇప్పుడు చెప్పండి ఒకసారి, దేవుడు ఎందుకు ఒలివ మొక్కల వల్ల ఉన్నాడు, ఎందుకు ఒలివ చెట్ల వల్ల ఉన్నాడంటే, నెంబర్ 1, మొట్టమొదటి ఏం చెప్పుకున్నాం? పచ్చని దేవుని, నేనైతే దేవుని మందిరంలో పచ్చని ఒలివ చెట్టు. కనుక దేవుని మందిరానికి వెళ్ళేవారు ఈ అనుభవం, దేవుని మందిరం లేకపోతే వారికి ఒలివ అనుభవం లేదని దేవుడు చెప్తున్నాడు. నేను చెప్పట్లేదు, దేవుడు వాక్యం చెప్తుందండి. ఒలివ అనుభవంలోకి రాలేరు మీరు, ఇంకా ఏదో అనుభవం వేరే మొక్కలకు వస్తారు కానీ నిజమైన ఒలివ మొక్కలు రాలేరు. ఒకటి దేవుని మందిరం దావీదు సమూయేలు వలె. అలాగా రెండవ లక్షణం ఏముందండి? దంచి తీసిన అచ్చమైన ఒలివల నూనె, ఆయిల్. అంటే దేవుని ప్రత్యక్ష ఉపయోగపడుతుంది ఆ అనుభవం, ఆ నూనె అనుభవం పరిశుద్ధాత్మ అనుభవంలోనికి, అభిషేక అనుభవంలోనికి, రక్షించబడి పరిశుద్ధాత్మ దేవుని పొందుకునే అనుభవంలోకి తీసుకురాండి సాదృశ్యం. రెండు. మూడోది ఒలీవ చెట్టు కలిగినంత సౌందర్యం అంటే ఆత్మ సంబంధమైన సౌందర్యంగా కనపడతారు దేవుని దృష్టిలో. ఇదిగో పరమగీతంలో ఉంది, నేను నల్లని దాన్ని నేను సౌందర్యవంతురాలను అంటుంది షూలమ్మితి. అలాగనే ప్రభుకు దృష్టిలో సంఘము లేదా ఆయన బిడ్డలు పైకి నలుపును వాటిని లక్ష్యపెట్ట దేవుడు అంతరంగ సౌందర్యం, ఆత్మ సంబంధం సౌందర్యం. మూడోది. నాలుగోది, దేవుణ్ణి ఏం చేస్తుంట? ఒలివ చెట్టు సన్మానిస్తుంది. వాళ్ళ జీవితాల ద్వారా దేవునికి సన్మానం జరుగుతుందండి, దేవునికి ఘనత గౌరవం దక్కుతుందండి. నాలుగు. ఐదోది, చక్కని ఫలములు కలిగి ఆ చెట్టు కాండాలు దేవుని మందిర యెరూషలేములో ఉపయోగించిన రీతిగా దేవునికి టోటల్గా ఉపయోగపరమైన చెట్టు, దేవునికి ఎంతో మానవులకు ఉపయోగకరమైన అనుభవం ఒలివ చెట్టు. ఐదోది. ఆరోది, ఒలివ కొండ ప్రార్థన జీవితానికి సాదృశ్యం ఆరోది. ఏడోది, యేసుక్రీస్తు ప్రభువారు రాకడ గురించిన సంగతి చెప్తూ ఆయన ఎత్తబడిన అనుభవం ఒలివ కొండ నుంచి తిరిగి ఒలివ. కనుక అలాంటి ప్రభు రాకడ సిద్ధపడి ఆ ఏ రాకడ గురించి ప్రభు అయితే ఏ విషయాలు చెప్పినాడో ఆ ఒలివ కొండ మీద ఆ రాకడ సూచనలు మనం గుర్తించి ఆ సంగతులు మనం ఎరిగి అలాగే సిద్ధపాటు మనం కలిగిన అనుభవం ఉంటే ఏడో అనుభవంలోకి వస్తే ప్రభు రాకడికి మనం సిద్ధంగా ఉన్నామా? ఈ అనుభవాలు కలిగి ఉంటే చివరి మనం చూస్తాం కదా, ఆ ఒలివ చెట్టుకి చావు లేనిది ఎక్కువగా అంటే అలాగే మన నిత్యత్వములో యుగయుగాలు ప్రభుత్వం మనం జీవిస్తాం. లేకపోతే ఈ అనుభవాలు లేకపోతే ముండ్ల చెట్లుగా ఉంటే ముండ్ల చెట్లు దేవుడు ఒకరి ఏం చేయబోతున్నాడంటే వాటిని కాల్చివేయబోతున్నాడు. ఈ లోకంలో ఎవరైతే ఉన్నారో వాళ్ళు ప్రైమ్ మినిస్టర్ కావచ్చు, ఒక సెక్రటరీ కావచ్చు, ఎవరు సామాన్యులు కావచ్చు, వాళ్ళని ఒక దినం రక్షణ లేక ఈ అనుభవం లేని వారిని ఆ చెట్లు లాంటి వాళ్ళ అందరినీ దేవుడు అగ్నితో కాల్చబోతున్నాడు. భూమి కింద అగ్నిగుండం పాతాళంలో వారు అగ్నిగుండంలో కాల్చివేయబడతారు. దేవుని వాక్యం సెలవిస్తుంది, హెచ్చరిస్తా ఉంది. అయితే రక్షించబడిన దేవుని బిడ్డలు ఒలివ మొక్కలను ఉన్న వారు, వారికి రెండవ మరణం అగ్నిగుండం. ప్రకటన 21, రెండవ మరణం అగ్నిగుండం. దాన్ని తప్పించబడి దేవుని మహిమలో ఒలివ మొక్కలు యుగయుగాలు. ప్రకటన చక్కని మాట 11వ అధ్యాయం 2-3 వచ్చినట్టు ఇద్దరు సాక్షులు.